రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో పరువు హత్య జరిగింది. కులాంతర వివాహం చేసుకున్నందుకు లేడీ కానిస్టేబుల్ ను చంపాడు సొంత తమ్ముడు. హయత్ నగర్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్న నాగమణి ఈ ఉదయం స్కూటీపై డ్యూటీకి వెళ్తుండగా కారుతో ఢీకొట్టాడు. కింద పడిన ఆమె మెడపై కత్తితో నరికాడు పరమేష్. రాయపోల్ గ్రామంలో జరిగింది దారుణ హత్య తీవ్ర కలకలం రేపుతోంది.
తీవ్ర కలకలం రేపిన పరువు హత్యకు సంబంధించిన కేసులో నిందితుడు ఇంకా పరారీలో ఉన్నాడనేది మనకు తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించి మనతో మాట్లాడడానికి ఇబ్రహీంపట్నం ఇన్స్పెక్టర్ సత్యనారాయణ ప్రసాద్ మనతో పాటు ఉన్నారు. ఏంటి సార్, ఈ కేసుకు సంబంధించిన దాంట్లో పరమేష్ ఎక్కడ ఉన్నాడు, ఏంటి, కులాంతర వివాహమేనా లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా?
దీనికి సంబంధించి రీజన్ అనేది ఇప్పుడు అక్యూజ్డ్ని పట్టుకుంటే కానీ తెలియదు. వాస్తవంగా అతని గురించి ఒక మూడు బృందాలుగా గాలిస్తున్నాం. అతని ఇన్ఫర్మేషన్ రాగానే అతను దేని దేనివల్ల దేనికోసం చేసిండు అనేది ఆ యాంగిల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తాం. దీంట్లో ఇంకా అతను ఒక్కందే పాత్ర ఉందా, వేరే ఏమన్నా ఉన్నాయా, ఆ యాంగిల్లో కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
భర్త ఏమని ఇచ్చారు సార్ ఫిర్యాదు మనకి?
భర్త ఇప్పుడు ఇది భర్త కంప్లైంట్ మీద ఇప్పుడు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తున్నాం. అతను
ఏమని సార్, అందులో ఏమని ఉంది?
ఇప్పుడు ఇట్లా పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందాం దాని ప్రకారం వాళ్ళ మధ్య కూడా డిస్ప్యూట్ ఉండే. ఈ ల్యాండ్ వాళ్ళకి ఎకరం భూమి అమ్మాయి పేరు మీద ఉంటే కూడా ఆ భూమి కూడా వాళ్ళకి రిజిస్ట్రేషన్ రీ రిజిస్ట్రేషన్ చేసేసినాం. దానికి సంబంధించి ఇప్పుడు ఇది కావాలని హత్య చేసిండు అనే యాంగిల్లో ఇచ్చిండు. దాన్ని బట్టి యాక్షన్ తీసుకుంటాం.
నెల రోజుల క్రితం వీళ్ళు ప్రేమ వివాహం తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీరు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత బెదిరించాడు, చంపుతానని కూడా అతను చెప్తున్నాడు. దానికి సంబంధించి ఏమన్నా?
అదే అలాంటిది ఏం లేదు. కౌన్సిలింగ్ వాళ్ళకి వచ్చి ఇక్కడికి వచ్చినాక మేము న్యాచురల్గా లవ్ మ్యారేజ్ చేసుకొని వస్తే వాళ్ళని కౌన్సిలింగ్ ఇస్తాం. రెండు పార్టీస్ కౌన్సిలింగ్ ఇస్తాం, ఇచ్చి ఎవరు ఎవరి జోలికి పోకుండా ఉండమని చెప్తాం. వీళ్ళని కూడా కొన్ని రోజులు సిటీలో ఉండమని చెప్పినాం. అతనికి కూడా అలా బ్రదర్కి కూడా వాళ్ళ అక్క సిస్టర్ కూడా వచ్చిండే వచ్చిండే మా ఎస్ఐ గారు మాట్లాడిర్రు, కౌన్సిలింగ్ ఇచ్చారు. వాళ్ళకే ఈ గొడవలు ఇవన్నీ ఏముండవు అని చెప్పారు. వాళ్ళు ఇద్దరితో పంపించేసినాం అన్నట్టు.
మృతురాలు నాగమణి యూనిఫామ్లో ఉంది, కానిస్టేబుల్గా పనిచేస్తుంది అనేది చెప్తూ ఉన్నారు. ఆమె ఎప్పుడన్నా మీ దగ్గరికి వచ్చి నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించండి కానీ ఏమన్నా కౌన్సిలింగ్ ఇవ్వాలంటూ కానీ మిమ్మల్ని ఎప్పుడన్నా రిక్వెస్ట్ చేయడం చేసిందా?
రాలేదు, రాలేదు, మా దగ్గరికి ఏం రాలేదు.
పరమేష్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు, ఏంటి అతని పరిస్థితి?
పర్మిషన్ దాని అతని గురించి లొకేషన్స్ ట్రాకింగ్లో పెట్టినాం. టీమ్స్ తిరుగుతున్నాయి, పట్టుకుంటాం. ఫర్దర్గా అప్డేట్ చేస్తాం, పట్టుకుంటాం.
ఇది ప్రస్తుతం ఇన్స్పెక్టర్ సత్యనారాయణ చెప్తున్నది. మొత్తం మూడు టీంలను ప్రస్తుతం పరమేష్ కోసం గాలిస్తూ ఉన్నాయి. అతని ఆచూకీని కనిపెట్టేందుకు ఒకవైపు ప్రయత్నం చేస్తున్నాయి. కులాంతర వివాహంతో పాటు ఆస్తికి సంబంధించిన తగాదాలే ఈ హత్యకు కారణంగా కూడా ఇప్పటి వరకు తాము గుర్తించాము. ప్రస్తుతం పరారీలో ఉన్న అతని కోసం గాలిస్తున్నాము. అతను అదుపులోకి తీసుకుంటే ఈ హత్య వెనుక అతను ఒక్కడే ఉన్నాడా, ఇంకా ఎవరైనా అతనికి సహకరించిన వాళ్ళు ఉన్నారా అనేది తెలిసే అవకాశం ఉందనేది ఇన్స్పెక్టర్ చెప్తున్న పరిస్థితి. కెమెరా వీరాంజనేయులతో రాధాకృష్ణ టీవీ, హైదరాబాద్.